సుప్రీంకోర్టు మాదిగ, మాదిగ ఉపకులాల వర్గీకరణకు అనుకూలమైన తీర్పునివ్వడం జరిగింది. నేను మనస్ఫూర్తిగా సుప్రీంకోర్టు కాన్స్టిట్యూషనల్ బెంచ్కు, రాజ్యాంగ ధర్మాసనానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. 7 మంది జడ్జిలలో 6 మంది జడ్జిలు రాష్ట్రాలకు ABCD వర్గీకరణ చెయ్యడానికి అనుమతిచ్చింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను స్పష్టమైన ప్రకటన చేస్తున్నా, దేశంలోనే అందరికంటే ముందు బాగానే నిలబడి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ABCD వర్గీకరణ అమలు చేసే బాధ్యత మా మిత్రులు, మా మంత్రివర్గ సహచరులు మేమందరం తీసుకుంటాం. అవసరమైతే ఇప్పుడు ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లలో కూడా వర్గీకరణను అమలు చేయడానికి అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చి మాదిగ సోదరులకు న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాము.
సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత అర్ధ గంటలోనే రేవంత్ రెడ్డి గారు సర్కారు స్పందించిన తర్వాత మాదిగలు తెలంగాణలో రోడెక్కే పరిస్థితి లేదు, మాకు రోడెక్కే పరిస్థితి రాదు అని అనుకున్నాం మేము. మాదిగలు రోడెక్కే పరిస్థితి లేదు, రోడెక్కే పరిస్థితి రాదు అని మేము అనుకున్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రిని నమ్మాం. కానీ అనివార్యంగా మేము రోడెక్కే పరిస్థితి వచ్చేసింది. మేము రోడెక్కే పరిస్థితి తీసుకొచ్చింది ఎవరంటే రేవంత్ రెడ్డి గారే. మేము రోడెక్కే పరిస్థితి తీసుకొచ్చింది ఎవరంటే రేవంత్ రెడ్డి గారే. వ్యక్తిగతంగా మేము రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకమవుతే 2 నెలలు ఎందుకు నమ్మి కూర్చుంటాం?
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం palnadu prajanadi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.